నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామీణ పరిధిలోని గూడూరు రహదారి వద్ద ఉన్న కలపాడు వద్ద ఇద్దరు దొంగలు హల్చల్ చేశారు. గూడూరు ప్రాంతానికి చెందిన హరికృష్ణ మరియు రమేష్ అను ఇరువురు ఆటోలో ప్రయాణిస్తూ చోరీలకు పాల్పడుతున్నారు. మంగళవారం పట్టపగలు కలపాడు వద్ద ఉన్న నివాస గృహాలలో ట్రాక్టర్ వ్యవసాయ సామాగ్రిని తస్కరిస్తూ పట్టుబడ్డారు. ఈ వ్యక్తులను గమనించిన రైతులు పట్టుకునేందుకు ప్రయత్నించగా వారి యొక్క ఆటో ద్వారా మితిమీరిన వేగంతో పరారయ్యేందుకు ప్రయత్నించారు. వెంబడించిన రైతులు వెంకటగిరి పట్టణంలోని లారీ కాటా వద్దకు వచ్చేసరికి వారి ద్విచక్ర వాహనాలను అడ్డుపెట్టి ఇరువురిని పట్టుకున్నారు. అనంతరం వారిని ఆటోతో సహా స్థానిక పోలీసులకు అప్పగించారు. వీరు గతంలో పలు చోరీలకు పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇది
పోలీసు ఆపండి అన్న.
మీవే?
మంద కాదు, ఎక్కడ ఏళ్ళ రోడ్డు ఇచ్చి ఎత్తుకొచ్చా ఒకే సెట్ అది ఇచ్చి
ఇది కాదు నా, గూడూరు నుంచి తెచ్చుకున్నారా? గూడూరు నుంచి. గూడూరు మా
గూడూరు కాదులే కుదురు, ఏడే ఎండీరు బాడుక్కొచ్చారు గూడూరు రూట్లో ఏడో
అట్టన్నా నిజం న్యాయం మాట్లాడినా.
అసలు మీరు అసలు బండి
బోధనవా? బోధన అరుంధతి వాడినా
ఇచ్చిలే తమ్ముడు, ఇదొకటి అదొకటి రాదు తమ్ముడు.
కాదనా? మళ్ళా దిగితే కొడుతున్నారు.
అయ్యా ఇంటికాడ మాది రోడ్లో ఇల్లు, రోడ్డు పక్కన లోపల ఇంట్లో పెట్టున్నాం ఇచ్చులు, ట్రాక్టర్ అన్నీ ఒకటి. ఇక్కడ ఇచ్చులు కడిగేదానికి ఏడ తీసి పెట్టుకొని ఉన్నాము. అయ్యేంటి ఇల్లు, మేము తలా ఒక పని చేసుకునే వాళ్ళు, అడుచుకాలము, మేము ఇండ్లలో లేము. సప్పనొచ్చి ఆటో తీసుకొచ్చే జౌరుకొని వేసుకొని వచ్చేసారు.
అప్పుడు సావదెంగారు మమ్మల్ని.
అయ్యో మా వస్తువులు వెనక.
డ్రైవర్ లైసెన్స్
తమ్ముడు తమ్ముడు
నాకు లేదన్నా.
ఎత్తుకొచ్చింది మీరేనా? ఎత్తుకొచ్చింది మీరేనా?
మేము ఇక్కడ కాదన్నా, మేము గూడూరు నుంచి బాడుకు వస్తున్నాం. ఒకటి తెచ్చుకున్నాం, వాళ్ళు బయట ఉండింది ఒక వస్తువు, అది పడిపోయిందేమో అనుకుని ఒకటి ఇలాంటి తెచ్చుకున్నాము. ఇలాంటి తెచ్చుకుంటే అంత లోపల రాయిలతో కన్నా వెనకాల డే ఆడ పెట్టింది మాది అన్నాడు. ఇలాంటిది బయట ఉండింది, అది ఎత్తుకున్నాం. అది బయట ఉండింది అనుకుని ఎత్తుకున్నాం.
నీయేనా?
అది మాయనా, గూడూరు నుంచి తెచ్చుకున్నాం మేము.
చూడు చూడు మాయ అంటున్నాడు.
గూడూరు అన్న మాది. నేను చేసింది చెప్తున్నాను అన్న, ఇది వాస్తవం, రాసుకోండి కావాలంటే.
నీకు ఇక్కడేం పని గూడూరు నుంచి?
బాడుకొచ్చాను ఆర్టీసీకి.
ఏ బాడుకు వచ్చారు?
అది గూడూరు అన్న.
లేరా?
మన వాళ్ళు ఎప్పుడన్నా చూసారేమో.
నా పేరు చెంచురత్నం, కలపాడు చెంచురత్నం. తొగరా నా కొడుకుని అంటాడంట. ఈడ బండి వేసుకొని వచ్చే అడ్డం పెడితే ఆ పోలీస్ ఆయన వచ్చి ఆపాడు. ఎంతమంది తిరుక్కున్నాడు
ఈ ఊరిలో అనుకుంటావా?
కానిస్టేబుల్ ఉన్నాడుగా కనపడ్డా
కోపం అంటే నీకేమో కోపమా?
ఏయ్ నీ ఎంత దేలస్తాను అన్నాడు వాడు. మమ్మల్ని ఏం చేస్తాను రే అన్నాడు ఆ నా కొడుకులు ఇద్దరు.
స్టేషన్ తెస్తావా నీకు?
అప్పుడు పోలీసులు వదిలేసినాడు పోలీస్ ఆయన, ఇంకా మీ ఇష్టమే అన్నాడు.
ఆ నుంచి లాక్కొస్తాలు పట్టుకున్నామంట. అదే కదా గురువు అంటున్నది నేను. అదే అంటున్నది నేను.
ఈ ఏడాడనో
అదే గురువు అంటున్నది, మీకు కోపం అంటే ఒక దెబ్బ.
ఏం పేరు నీది? ఏం పేరు?
ఆ పేరా రమేష్ అన్న.
ఏ ఊరు మీది?
మాది గూడూరు.
ఏం పని చేస్తావు నువ్వు?
పెట్రోల్ బంక్లో పనిచేస్తా.
మరి ఇదేం పని ఇది?
ఇది అది ఒకటే ఉండిందన్న ఆడ, అందుకని పడిపోయిందేమో అనగా ఎత్తుకుపోతా.
సరే, ఇంకోటి ఆల్రెడీ 5-6 ఉన్నాయి కదా దాంట్లో,
ఐదారు లేవు, రెండిటిదే ఉండేది. ఒకటి ఇక్కడిది అన్నోళ్ళది, ఇంకోటి గూడూరులేది.
వాళ్ళు ఎందుకు ఎత్తుకున్నారు?
వీళ్ళు అన్నోళ్ళు అయిపోయినారు ఇప్పుడు. పట్టుకునే తలకి అన్నోళ్ళు అయిపోయినారు, లేకపోతే దొంగనా కొడుకులు కాదు చెప్పేశారు వాళ్ళు.
కాదు
కాదు
మానేసారు.
ఫైనాన్స్ ఈ నెంబర్ కాల్ చేయండి తమ్ముడు.
మీరు ఆడికి తెచ్చుకుంటే సరే.
ఆడ మన ఇంటికాడనే పట్టుకున్నాము అయిపోయినా.